రెండు పులులు కూడా విషప్రయోగం కారణంగా చనిపోయాయి అంటున్నారు. డిసెంబర్ 27న ఇదే ఏరియాలో ఇప్పుడు మనమున్న రైతానికి సంబంధించిన ఏరియా.
ఎందుకు మీకు రోజు ఇవన్నీ బాగా చూసినాం. అరే రోజు 2 కిలోమీటర్లు.
ప్లీజ్, ప్లీజ్, అర్థం చేసుకోండి, ప్లీజ్.
ఇద్దరు పోయేస్తారు.
పంపేస్తున్నాను సార్, ప్లీజ్, ప్లీజ్, అర్థం చేసుకోండి సార్, ప్లీజ్ అన్న.
దూరమే.
నువ్వు కూడా ఏమో ప్లీజ్.
అక్కడికి వెళ్ళు, పోయి రమ్మను, సార్లు అయింది రమ్మను.
నిన్న పోయినామన్నా, నిన్న పోయినాం.
ఏ లేదన్న.
నిన్న పోయినామన్నా, వాగున్నది. నిన్న పోయినాం, వాగున్నది, వాగు దగ్గర ఆగుదాం.
అయితే మొత్తం.
ఇప్పుడు ఫారెస్ట్లో మన దగ్గర పులులు కొన్ని ఉన్నాయి, నాలుగైదే ఉన్నాయి. అవి కూడా మనం ప్రొటెక్షన్ చేయకపోతే ఉన్న ఫారెస్ట్ మొత్తం నాశనం అయిపోయింది. దానికి నాశనం చేయడానికి ఎవరు కారణం? మనమే కదా. తర్వాత అంతా పోడు కల్టివేషన్ అంటారు, అది ఇంటారు, అది ఇంటారు అని అని అడవిని మొత్తం నాశనం చేసి పులి చచ్చిపోయిందట. రెండు పులులు కొట్టుకొని ఎవరైనా చచ్చిపోతాయా? పులులు ఎప్పుడు చచ్చిపోవు రెండు పులులు కొట్టుకొని. ఒకటి సంపుతుంది, ఒకటేమో లైవ్గా ఉంటుంది కదా. మరి దానికి బలం ఎక్కడికి వెళ్ళి వస్తుంది? అది మళ్ళీ దీనికి సంపదు కదా, అట్లానే అంటున్నారట. అది తప్పు కదా. దానికి ఎవరో కావాలని చంపిండ్రు. వీళ్ళకి ఫారెస్ట్ వాళ్ళది దాని మీద మానిటరింగ్ లేదు. వాళ్ళకి జీపులు ఇచ్చిండ్రు, అది ఇచ్చిండ్రు, అన్ని ఇచ్చిండ్రు అబ్బా. అయినా కూడా మానిటరింగ్ సరిగా చేస్తలేరు. ఎక్కడ చూస్తే ఫారెస్ట్ వాళ్ళు కాగజ్నగర్లో ఉంటారు తప్ప ఈ ఫారెస్ట్లో ఎప్పుడు కనబడరు ఫారెస్ట్లో.
ఎందుకు కనబడద్దు? వాళ్ళు జీతాలు తీసుకుంటలేరా? మొత్తం ఫారెస్ట్ ఎక్కడిదక్కడ నాశనం అయిపోయినాయి, మొత్తం ఎంక్రోచ్ అయిపోతున్నాయి. ఇది ఎంత ఫారెస్ట్ 10 years back ఏం లేకుండే, మొత్తం ఫారెస్ట్ ఉండే, మొత్తం ఫారెస్ట్ గంగలు కలిసింది. మరి వాళ్ళు ఇంటికాడ కూర్చొని ఏం చేస్తారు? మొత్తం పర్యావరణానికి మొత్తం నాశనం అవుతుంది కదా పర్యావరణం. మరి పర్యావరణం ఎవరు కాపాడాలి? మనం కాపాడొద్దా? మన అందరి బాధ్యత అది. కానీ మనోళ్ళేమో ఏం సరిగా ఇప్పుడు 2 పులుసు వచ్చినాయి, 2 పులుసు అని ఎంత దారుణం చెప్పండి. ఎందుకు పోనీయారు? వాళ్ళ దగ్గర పోనీయాలి, బరోబరు పోవాలి, పోయి అడగాలి, చూడాలి.
ఇప్పుడు కూడా ఎక్కడైనా ఆ టైగర్ రిజర్వ్ కానివ్వండి, టైగర్ రిజర్వ్ బయట కానివ్వండి, మాకు టైగర్ ఏంటంటే షెడ్యూల్ 1 యానిమల్. అది ఎక్కడ చనిపోతే కూడా దానికి పెద్ద ఎత్తున మేము రిపోర్ట్ పెట్టడం జరుగుతుంది, దాని కారణాలు తెలుసుకోవడం జరుగుతుంది. తర్వాత మీరు క్వశ్చన్ కంటే ముందు నేను చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు మీరు నిలబడి ఉండేది Kavval tiger reserve corridor area. Corridor అంటే టైగర్ రిజర్వ్ నుంచి బయట ఉంటుంది. ఏదైనా టైగర్ మాకు మహారాష్ట్ర నుంచి రావాలంటే ఇటు నుంచి పోయి ఎక్కడైనా పోవచ్చు. ఇప్పుడు మాకు చుట్టుపక్కల చూస్తే తిప్పేశ్వర్ కానివ్వండి, కవ్వాల్ టైగర్ రిజర్వ్ కానివ్వండి, ఇది తడోబా కానివ్వండి, అక్కడ విపరీతంగా పుల్లులు పెరుగుతున్నాయి కాబట్టి అక్కడి నుంచి మైగ్రేషన్ అవుతుంది. మైగ్రేషన్ అయినప్పుడు ఏమవుతుందంటే మాకు నియరెస్ట్ ఏరియా ఇదే, దానికి మహారాష్ట్ర బార్డర్ ఉంది కాబట్టి చాలా మటుకు పుల్లులు ఇట్లా తిరిగి వెళ్ళిపోతూ ఉంటాయి. అంతకుముందు ఈ మధ్యలో మేమేం చూసామంటే లాస్ట్ 4-5 ఇయర్ నుంచి కొన్ని పుల్లులు ఇక్కడే రెసిడెంట్గా ఉన్నాయి. ఇప్పుడు S9 ఇవాళ మేము చూసింది మేల్ పులి ఉండి, దాంతో పుల్లికి ఇంకా వేరే పులి ఫీమేల్ టైగర్ వాళ్ళు 4 కబ్స్ కూడా ఇక్కడ చాలా రోజుల నుంచి తిరుగుతున్నారు. మేము కూడా దాదాపు 5-6 ఇయర్ నుంచి బాగా దీని ఏరియాని కార్డన్ చేసి మన స్టాఫ్ని పెట్టేసి ఏ విధంగా ఈ పులి మాకే ఉండాలి, బయట పోకూడదు, దానికి ఎంత ప్రయత్నాలు చేసిన తర్వాత వాళ్ళు దాదాపు ఇక్కడ రెసిడెంట్ అయిపోయారు. ఇప్పుడు ఫస్ట్ మాకు ప్లస్ పాయింట్ ఏంటంటే ఆ S9 వచ్చిన తర్వాత S6 అనే ఆ ఫీమేల్తో మళ్ళీ పిల్లలు పుట్టింది 4 కబ్స్. ఇప్పుడు దాదాపు 2 ఇయర్స్ అవుతుంది, వాళ్ళు 2 ఇయర్స్ రెడీగా ఉన్నారు మాకు. మళ్ళీ ఆ ఫీమేల్ మళ్ళీ ప్రెగ్నెంట్ ఉంది, అంటే మాకు పిల్లలు మళ్ళీ ఇక్కడ అంతే పిల్లలు తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఏమవుతుందంటే కొన్ని ఏరియాలో పులి ఎక్కువ ఉంటే వాళ్ళ మీద ఘర్షణ నడుస్తుంది, అది నేచర్ ఆఫ్ యానిమల్. ఇప్పుడు ఏంటంటే టైగర్ ఉంటే దాదాపు 20 స్క్వేర్ కిలోమీటర్ ఒకటే టైగర్ కూడా ఉండవచ్చు. ఎందుకు ఉండవచ్చు అంటే అక్కడ ప్రీ బేస్ తినడానికి యానిమల్ తక్కువ ఉంటే ఆయన పెద్ద ఏరియాలో తిరుగుతారు, తినడానికి యానిమల్ చాలా ఎక్కువ ఉంటే చిన్న ఏరియాలో కూడా తిరుగుతారు, సర్వైవ్ అవుతారు. ఇప్పుడు ఏంటంటే అంత ఏరియా లేదంటే వాళ్ళిద్దరి మీద చాలా ఫైటింగ్ కూడా జరుగుతుంది. అది ఒక కారణం ఫైటింగ్కి. ఏరియా సరిపోవట్లేదు అనే టెరిటరీ ఉంది, వేరే వస్తే ఆ టెరిటరీ రానివద్దు, వాళ్ళ మీద చాలా ఫైటింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. రెండోది ఏముంటుందంటే ఫీమేల్ ఉంది, ఆ ఫీమేల్తో ఇద్దరు మేల్ వచ్చి మళ్ళీ పిల్లలు పుట్టాలంటే దానికి మీటింగ్ కోసం వస్తారు. మీటింగ్ కోసం వస్తే ఆ మేల్ డామినెంట్ మేల్ ఎక్కడ ఉన్నారు ఆ ఏరియాలో S9 dominate ఉండే, ఆ వేరే పులితో బాగా అది ఫైట్ అయ్యే అవకాశం ఉంది. ఆయనకు రాణిస్తలేరు, ఆయనే అధికారం ఉంది అని అనుకొని ఆ ఏరియాలో ఒకటే పులి ఉంటుంది కాబట్టి అది కూడా ఇంకో అవకాశం ఉంది ఎక్కడైతే ఘర్షణ ఉంటుంది. సపోజ్ ఏంటంటే ఎప్పుడు కూడా ఆ ఫాదర్ ఉంటే ఆ ఫాదర్ పిల్లల్ని చూస్తారు, తర్వాత ఫీమేల్ టైగర్ కూడా చూస్తారు. కానీ వేరే టైగర్తో పిల్లలతో సంబంధం ఉండదు. ఆయనకు కావాల్సింది ఫీమేల్. వాళ్ళు ఏమొచ్చేస్తారంటే ఒక్కొక్కసారి వచ్చి పిల్లల్ని కూడా చంపే అవకాశం ఉంటుంది. అప్పుడు 2-3 సార్లు మేము అక్కడ అబ్జర్వ్ చేసాం. బయట నుంచి ఒక పులి వచ్చిన తర్వాత ఇక్కడ ఈ పిల్లల్ని ఇబ్బంది అవుతుందంటే ఈ మేల్ టైగర్ ఆయన పంపించేవాళ్ళు ఎప్పుడు కూడా ఎస్9 పెద్ద ఆయన పిల్లలు కాబట్టి వేరే వాళ్ళని రాణిస్తలేరు. ఆ విధంగా కొంచెం ప్రొటెక్షన్ ఆ ఏరియాకి ఉండేది. ఇంకో 2 ఇయర్స్ దాటిపోతే వాళ్ళు వాళ్ళ టెరిటరీకి వెళ్ళిపోతారు, లేదంటే వాళ్ళ ఇద్దరి మీద కూడా ఫైటింగ్ నడుస్తుంది. ఎందుకంటే టెరిటరీ ఎవరిది అని. అందులో ఎవరైతే వీక్ ఉంటారో ఆయన చనిపోయే అవకాశం చాలా మటుకు ఉంటాయి. ఆ ఫైటింగ్లో ఎవరైతే వీక్ ఉంటారో ఆయన పారిపోవాలి, పారిపోని జగ లేదంటే వాళ్ళ ఇద్దరి మధ్యలో ఘర్షణ ఒకటి చచ్చిపోతుంది. అంటే ఫస్ట్ టైగర్ మాకు రిపోర్ట్ బట్టి ఏమైతుందంటే ఆ విధంగా ఇంటర్నల్ ఫైటింగ్లో ఒక చిన్న పులి చచ్చిపోయింది. అంతకుముందు రిపోర్ట్ కూడా ఎన్టీ పోయింది, మొత్తం అయిపోయింది. ఇవాళ మాత్రం ఇది ఫైటింగ్తో కాదు. ఏమైందంటే ఇది చాలా పెద్ద పులి, దాన్ని ఇక్కడ చూస్తే స్నేర్ ఉంది నెక్లో, ఎవరో చుట్టూ వైర్ మొత్తం ఉచ్చు ఏమంటారు దీనిలో అంటే ఎక్కడైనా ఉచ్చులో ఆయన పోయినప్పుడు అదే అయింది.
ఉచ్చు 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 అంటారు. ఉచ్చు.
కానీ ఉచ్చు ఏమవుతుందంటే చాలా మటుకు ఉచ్చులో మామూలుగా టైగర్ చాలా హెల్దీ యానిమల్ కాబట్టి చచ్చిపోయే అవకాశం 100% ఉంటుందని నేను చెప్పలేను. ఎందుకంటే ఒక్కొక్కసారి ఆయన వైర్ ఫసిందంటే దానికి స్లో చేయడానికి ఆయన ప్రయత్నాలు చేస్తాడు. ప్రయత్నం చేసినప్పుడు డ్యామేజ్ కూడా కావచ్చు, లేకపోతే ఆయన కొన్ని రోజులు బతుకుతూ ఉండరు. అటువంటి టైగర్ కొన్ని సంవత్సరం బతుకుతాయి. వాళ్ళు ఏం చేస్తారు, లూజ్ ఉంటే చచ్చిపోదు, మరి చేసినప్పుడు గట్టిగా ఉంటే అప్పుడు చచ్చిపోయే అవకాశం ఉంటుంది. కానీ ఆమె చూస్తే అంత గట్టిగా లేదు, అంటే మొత్తం స్నేర్ తోటే చచ్చిపోయిందని కూడా చెప్పలేము. ఇప్పుడు మాకు అనుమానం ఏస్తుందంటే ఎక్కడైతే వాళ్ళ యానిమల్ చచ్చిపోయింది దానికి తర్వాత పాయిజనింగ్ చేసినట్టు యానిమల్ ఉంది, ఆ రోజే చేయలేదు, కొన్ని రోజుల తర్వాత వచ్చి దానికి ఎవరో ఒకటి పాయిజన్ పెట్టిపోయింది. అడిగిన స్నేర్ కూడా ఉంది, ఆయన పాయిజన్ పట్టిన తర్వాత తినారా లేదా తెలియట్లేదు. ఆయన తినేసి దీని పాయిజన్తో చచ్చిపోయే అవకాశం కూడా ఉంటుంది. కానీ దాన్ని మేము శాంపిల్ తీసుకున్నాము, దానికి ప్రాసెస్ ఫోరెన్సిక్కి పోతుంది. ఫైనల్గా వాళ్ళు దానికి చూసుకొని దానిలో ఏదైనా పాయిజనింగ్ ఉందా లేదా, ఉంటే ఏ విధంగా ఉంది, ఎట్లా చనిపోయి దానికి పూర్తిగా వివరాలు బయట వస్తాయి. ఆ శాంపిల్ కూడా మేము ఏం చేస్తామంటే there are 3 labs, హైదరాబాద్లో 2 ఉన్నాయి, లైకోన్ కూడా ఒకటి ఉంది. ఇంకా 2 ల్యాబ్స్ పంపిన తర్వాత వాళ్ళు మొత్తం దానికి డీటెయిల్ మాకు రిపోర్ట్ వస్తుంది. అప్పుడు మేము కన్ఫర్మ్గా చెప్పవచ్చు అంటే ఈ పాయిజన్తో చచ్చిపోయింది. కానీ స్నేర్తో మొత్తం చచ్చిపోయిందని నేను చెప్పట్లేదు, ఎందుకంటే స్నేర్ నేను చూస్తే కొంచెం లూజ్ ఉంది, బతికే అవకాశం ఉండేది. కానీ నాకు డౌట్ ఏమొస్తుందంటే ఆ యానిమల్ పాయిజనింగ్ ద్వారా ఈయన చచ్చిపోయే అవకాశం అనిపిస్తుంది. చెప్తా సార్. ఇప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు రఫ్లీ 2 ఇయర్స్ వరకు చాలా మటుకు మదర్ తోటే ఉంటాయి. 2 ఇయర్స్ అంటే 1 ఇయర్ 7 మంత్స్ కూడా కావచ్చు, 8 మంత్స్ కూడా కావచ్చు. ఎందుకంటే వాళ్ళంతా ఎక్స్పర్ట్ ఉండదు, వేరే యానిమల్కి చంపేసే అవకాశం ఉండదు. మదరే చంపుతుంది, వీళ్ళు తింటాయి. అంటే అప్పుడు వరకు మదర్ తోటే తిరుగుతూ ఉంటాయి. కొంతసేపు ఫాదర్ తోటి కూడా తిరుగుతాయి, ఎందుకంటే ఫాదర్ కాబట్టి వాళ్ళకి చంపదు. ఫాదర్తో కూడా అప్పుడప్పుడు ఆడుతూ ఉంటాయి, ఎప్పుడు అవసరం ఉంటే పోతూ ఉంటాయి. కానీ వేరే టైగర్ తోటి వాళ్ళు 100% చంపేస్తారు. పోవు, ఆ మదర్ చూస్తూ ఉంటుంది, ఫాదర్ చూస్తూ ఉంటారు.
ఓకేనా? ఎక్కుతాను.
ఇప్పుడు ఏమైందంటే కొన్ని వాళ్ళు ఇప్పుడు ఇంటరాక్షన్లో ఏం చెప్తున్నారంటే వాళ్ళు 2 కప్స్ ఫాదర్తో అప్పుడప్పుడు తిరుగుతున్నారు, 2 అప్పుడప్పుడు మదర్తో తిరుగుతున్నారు. కానీ ఇప్పుడు 2 ఇయర్స్ నియరెస్ట్ అయిన వాళ్ళు ఒక్కటి కూడా తిరుగుతున్నారు, వాళ్ళు ఎక్స్ప్లోర్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు కరెక్ట్ టైం వచ్చింది, వాళ్ళు 2 ఇయర్స్ అయిపోయారు, నా మదర్తో ఉంటారు, నా ఫాదర్తో ఉంటారు, వాళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉంటారు, వాళ్ళు టెరిటరీ ఎస్టాబ్లిష్ చేస్తూ ఉంటారు. టెరిటరీ ఎస్టాబ్లిష్ చేసినప్పుడు బయట టైగర్తో అయిందంటే పెద్ద ఫైట్ ఉంటుంది. ఇప్పుడు మహారాష్ట్ర నుంచి కూడా తిరుగుతున్నారు, అటుపోతాడు అనుకో, ఆయన వచ్చి ఆయన టెరిటరీలో వస్తే వీళ్ళు ఫైట్ చేస్తారు. మళ్ళీ ఫైట్ చేసినప్పుడు ఏమైతే ఈయన పెద్ద ఫైట్ చేస్తే ఒకటి చచ్చిపోతారు, లేకుంటే ఒకటి మెల్లగా వదిలితే ఇంకో చోటు మళ్ళీ ఇంకో తిరగాలి ఆయన, మళ్ళీ అక్కడ టైగర్ ఉంటే మళ్ళీ అక్కడ ఫైట్ అవుతుంది. ఇట్లా తిరుగుతా తిరిగి తిరిగి ఎక్కడ ఆయన జగా దొరికితే, యానిమల్ దొరికితే సెటిల్ అయిపోతారు.
కాగజ్నగర్ డివిజన్లో ఇప్పుడు ఎన్ని పులులు ఉన్నాయి సార్?
ఇప్పుడు మా 6 ఉన్నాయి.
6 ఏమన్నా సార్?
సార్, ఇప్పుడు ఈ టైగర్ కిల్లింగ్ సీరియల్.